నీ గురించి అందరికీ తెలుసు. అయినా నీకు బాత్రూమ్ అంతసేపు పని అంటే
ఎవ్వో బాత్రూంలో అబ్బాయిలకే పని ఉంటుందా? అమ్మాయిలకు ఉంటుందిరా?
అబ్బా, బూతులు మాట్లాడకే.
బూతులు నేను నువ్వు విన్నావు చూస్తా.
అబ్బా చెయ్ అబ్బా
ఆడపిల్లనమ్మా నేను ఆడ ఆడపిల్లను.
ఛీ, నువ్వా? సౌ
రేయ్ ఎడ రిపేర్ చేయండి రా, ఈ పాటే పాడలేక చస్తున్నాను. కొత్త పాట ట్రై చేద్దాం. ఇంకేం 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 కావాలే, చాలే ఇది చాలే, గుమ్మంలోకి హోలీ తెచ్చావే.
వండడం చేత కాదంటే వినరు, నన్నేం వండమంటారు. పొద్దున్న లేచిన దగ్గర నుంచి వంట పనితో చేస్తున్నాను. ఇందులో స్నానం కూడా చేయాలి.
రారా లైట్ అయినా
అమ్మో, ఏంటది? రాదో రవో అర్థం కావడం లేదు. పాట పాడొచ్చుగా.
ఎవ్వరే పాడుతున్నాను కదా బే.
ఏం నువ్వు పాడేది? పాటున్నది ఏ తాళం, నువ్వు పాడేది ఏ రాగం? సంగీత జ్ఞానం లేనప్పుడు స్నానం చేయడం ఎందుకు?
ఉప్పు కారం పెడతా బిడ్డ. ఇంకేం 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 కావాలే, ఇక మనకు రాదు.
పెట్టు పెట్టు, ఎక్కడ పడితే ఎక్కడ పడితే అక్కడ మడచపెట్టు.
ఆ
రాదా, అరుణ క్లినిక్ ఉంది కదా, దాని అడ్రస్ ఎక్కడా?
అదో పనికిరాని క్లినిక్, వాడు సాడిస్ట్ అంట. వేస్ట్రా వెళ్దాం.
అది కాకుండా వేరే ఆప్షన్ ఏమైనా ఉందా మనకు?
రే రక్తం ఇస్తే ఎక్కడ నీరసించిపోయి సెక్స్ చేయలేమనుకునే యదో సమాజంలో ఉన్నాన్రా మనం.
నీకు ఈ వ్యాధి లేనప్పుడు ఎప్పుడైనా అవతల వాళ్ళకి బ్లడ్ ఇచ్చావు మనం? మన అవసరానికి ఎదుటోడు మంచోడు అయిపోవాలి అంతేగా. ఎక్కడో ఒక చోట ఎవడో ఒకడు మంచోడు ఉన్నాడు కాబట్టి, వాడు బ్లడ్ ఇస్తున్నాడు కాబట్టి మనం ఇంకా బతుకున్నాం, సరేనా? రక్తం ఎప్పుడు మనకు అవసరమైనప్పుడే దాని విలువ తెలుస్తుంది. అందరూ మనకి ఇచ్చేయాలి. వాటర్ ప్యాకెట్ కూడా ఎవడు ఫ్రీగా ఇవ్వట్లా, అది కూడా రెండు రూపాయలు. నా వరకు డోనర్ దేవుడితో సమానం. సార్ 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 ఎవరన్నా ఉన్నారా సార్?
ఏంటి?
సార్ నేను తలసీమియా పేషెంట్ సార్. ప్రతి ముప్పై రోజులకు ఒకసారి బ్లడ్ ఎక్కించుకోవాలి. ఈ నెల కావాల్సిన డోనర్ దొరకలేదు సార్. మీకు తెలిసిన డోనర్ ఎవరన్నా ఉంటే చెప్తారని.
ఏ group?
O positive sir.
నాదతే.
Sir sorry sir, donor కోసం వస్తే మీరే డోనర్ అని తెలిసేసరికి కంట్రోల్ చేసుకోలేకపోయాను, ఏమనుకోకండి సార్.
డొనేట్ చేస్తానని చెప్పానా? నీకు బ్లడ్ ఎలా అవసరమో నాకు అలాగే అవసరం, అర్థమైందా?
సార్
సేమ్ గ్రూప్ డోనర్ దొరికితే చెప్తాను, అక్కడికి వెళ్ళి.
సార్ మీకు తలసీమియా గురించి తెలుసు కదా సార్. ముప్పై రోజులకు ఒకసారి బ్లడ్ ఎక్కించుకోకపోతే బతకను సార్. సార్ నేను ఐటీఐ స్టూడెంట్ సార్. మీ మిషన్స్ ఏమన్నా సర్వీస్ చేయాలంటే నేను ఫ్రీగా చేస్తాను సార్. నాకు డబ్బులు అక్కర్లేదు, కానీ బ్లడ్ మాత్రం ఇవ్వండి సార్, ప్లీజ్ సార్.
సార్ ఏమనుకోకపోతే కొంచెం మీ మొబైల్ నెంబర్ ఇస్తారా?
మొబైలా? అలాంటి వాటితో నాకు అవసరం ఉండదు.
అదేంటి సార్ మొబైల్ లేకపోవడం ఏంటి సార్? నిజంగానే లేదా, లేక నెంబర్ ఇవ్వడం ఇష్టం లేదా సార్?
రేయ్ పోరా.
లేదా సార్? ఉందనుకున్నా. మీరు ఏమనుకోనంటే పాతదే కానీ పని చేస్తుంది. ఎక్స్ట్రా నా దగ్గర ఒక మొబైల్ ఉంది, ఏమనుకోకుండా తీసుకోండి సార్. ఇది నా గిఫ్ట్ అనుకోండి సార్, మీరు తీసుకోవాల్సిందే ప్లీజ్.
రేయ్ రేయ్ వద్దంటే వినవా?
నా మాట వినండి సార్, అంతే.
రేయ్ రేయ్ నిన్నే రేయ్ రేయ్.
నేను మిస్డ్ కాల్ ఇస్తాను సార్. నా ఇంకో
ఈ అమ్మాయి నీకు తెలుసా?
రోడ్డు మీద పడున్న అనాథకి అడగకుండానే ఆదుకుని బ్లడ్ ఇచ్చి కాపాడిన దేవత సార్. చూడగానే ప్రేమలో పడిపోయాను సార్. సార్ సార్ మీకు తెలుసా సార్? చూడగానే I love చెప్పాలనిపించాలి సార్. అదే సార్ లవ్ అంటే. ఫార్మాట్ చేస్తున్నాను సార్, అయిపోతుంది. అయిపోయింది సార్.
నీ పేరేంటన్నావు?
రవి.
రవి, నీకు విషయం చెప్పాలి, అది నువ్వు తట్టుకోగలవో లేదో.
ఏంటి సార్ అసలు మన దగ్గర ఏమైనా ఉంటే కదా సార్ తట్టుకోవడానికి తట్టుకోపోవడానికి. సార్ మీరు భావన గురించి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా
భావన ప్రెగ్నెంట్. తను సూసైడ్ చేసుకోబోతుంటే నేనే కాపాడాను.
సార్?
నువ్వు చెప్పే ఒక అబద్ధం ఆ అమ్మాయి ప్రాణాలు కాపాడుతుంది, ఆలోచించు. భావన ప్రెగ్నెన్సీకి నువ్వే కారణం ఒప్పుకోవాలి, నిజం తెలిసేవారికి. నువ్వు ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నానంటున్నావు, నిజంగానే ప్రేమిస్తున్నావా?
అవును సార్.
అయితే ఒప్పుకోవాలి.
రోడ్డు మీద పడున్న నాలాంటి అనాథకే సాయం చేసింది సార్. అలాంటి అమ్మాయి ప్రాణం కాపాడడానికి ఏమైనా చేస్తా. తన బిడ్డకు తండ్రిని ఒప్పుకోవాలి అంతేగా.
రే రవి, ఆ క్లినిక్ కూడా తేడాగాడంట్రా, వాడితో జాగ్రత్తగా ఉండు. నువ్వు చెప్తున్నంత మంచోడు కాదనుకుంటా.
ఎవడో గొట్టంగాడు.
ఏ రాధా, డోనర్స్ గురించి అలా మాట్లాడొద్దని వంద సార్లు చెప్పా.
సరే, ఎవరో గొట్టంగారు చెప్పారని అంత సీరియస్ ఎందుకు? వెళ్ళి నీ మేడంని అడగొచ్చుగా.
తన ప్రెగ్నెన్సీ కారణం తెలియక చనిపోవాలనుకుంటుంది. అలాంటిది ఆ విషయం నాకు తెలిస్తే అమ్మాయి తట్టుకోలేదు. నిజంగా ఏ తప్పు చేసుండదు రాధా. తప్పు చేసుంటే ఎవరికి తెలియకుండా అబార్షన్ చేయించుకునేది కదా. ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది. ఆ అమ్మాయి చావకూడదు.
రే రవి, అమ్మాయి పనిచేసే మొబైల్ షాప్ ఓనర్ మీద నాకు డౌట్ రా. వాన్ నాలుగు తంతే ఏమంటావు?
నీ
బాబా నన్ను తంతున్నావేంద్రా?
రే రవి,
రే, వానికి సపోర్ట్గా మాట్లాడితే వాణ్ణి కొడతావేంట్రా? నీకొక్కడికే ఉన్నాయనుకున్నావా ఫీలింగ్స్? మాకులేవా ఫీలింగ్స్? నేను ఎన్నిసార్లు ఏడ్చాను తెలుసా? వాడికి కూడా తెలుసు నా లవ్ గురించి. అడుగు ఎంత డీప్గా లవ్ చేస్తున్నాను. చెప్పరా పండు.
అవును, నేను కూడా నేను లవ్ చేస్తున్నా.
చూసావా, వాడు కూడా నన్ను లవ్ చేస్తున్నాడు. అద్దిరా ప్రేమంటే. నువ్వు ఉన్నావు, సిమ్ వేసిన సిగ్నల్ ఉండదు. రేపండు నువ్వు యాడవకు, నీ సైజులో ఒకటి సెట్ చేస్తా.
రే సారీరా.
వద్దురా బీరి. అది నీ బీరే.
వదిలే.
ఇది కాల్ నేనే పెట్టాలనుకున్నది, లేస్తే తన్నిద్ది, వెళ్ళిపోవాలి. అమ్మా.
బండి లోపల పెట్టు, వానొస్తుంది.
నువ్వు మ్యాటర్ చేస్తే వీక్ అయిపోతావు అని చెప్పి అమ్మాయిల్ని టెంప్ట్ చేసి వాళ్ళే నీ దగ్గరకు వచ్చేలా చేస్తున్నావా?
నీకెలా తెలుసే? అదో చెప్పొచ్చింది.
అడుగుతుంటే ఏదో నాటకాలు ఆడతావేంట్రా?
నాటకాలేంటే
నైట్ నా పక్కన పడుకుంటున్నావు, పొద్దున్న నీ రూమ్లో ఉంటున్నావు, ఎలా?
అది కళ,
మరి అక్క నీ రూమ్లోంచి వచ్చింది?
అది నీ కళ.
అబ్బా, నీకేం తెలీదు.
నేను కామంతో చూసే ప్రతి అమ్మాయి నా కళ్ళలోకి వచ్చి కామన్వెల్త్ గేమ్స్ ఆడుతుంది అంతే. నువ్వు దాన్ని ఎక్కువ చేయకు. ఉండవే నువ్వు.
నేను చూసింది నిజం కాదు, కలంటావు.
ఆ నిజం, ఈ మొదల నిజం. నేను పెద్ద రితిక్ రోషన్, అందరూ వచ్చి వరుసల లైన్లో నిలబడి ఆర్ఏసీలో నాతో
నీ ఇష్టం వచ్చినట్టు ఉండడానికి ఇది హైదరాబాద్ కాదు. నీ పర్సనల్ విషయాలు నాకు ఎందుకు గానీ నీ హెల్త్ ఇష్యూస్ చూసుకో, ఆ తర్వాత ఏమైనా చేయొచ్చు.
అంటే నువ్వేంటనేది మీ అక్క రావటం, ఆ వ్యవహారాలు చేయటం, ఇవన్నీ నిజం అనుకుంటున్నావు నువ్వు? అది కలే.
మరంతే కదా, నా కళ్ళతో చూశాను.
హ్యాపీ ఇచ్చిదానా.
పర్లేదు సార్, నాకు అలవాటే కదా. రే రవి, ఆ స్టాండ్ తీసుకో. అయినా నేను నీకు నీతులు చెప్పేటంత దాన్ని కాదు.
ప్లేస్ దొరకలేదా? సరే సరే సరే. అబ్బో, ఆ కొత్త పెళ్లి కూతురు కూడా నీ మీద మనసు పారేసుకున్నట్టుంది. నీకెక్కడో మచ్చుందిరా.
మార్చలేదు పుచ్చులేదు, ఓ పిచ్చి మోహన్ దానివి. అది మన అవతారాలు చూసి నవ్వింది. నా గెస్ కరెక్ట్ అయితే అది తిరిగి వెళ్ళేటప్పుడు మన మొహం చిల్లర కొడుతుంది. యా,
ఇది ఉంచుకోండి, పక్కన నా పెళ్లి జరుగుతోంది, కడుపు నిండా తినేసి వెళ్ళండి.
నేను చెప్పలా?
కరెక్ట్ గానే చెప్పావురా.